ఆర్టీసీ బస్సు చార్జీల పెంపుపై భారత రాష్ట్ర సమితి ఆందోళన చేపట్టింది. చలో బస్ పవన్ కార్యక్రమానికి పిలుపునిచ్చింది. హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో ఉన్న రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రధాన కార్యాలయానికి తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున పార్టీ నేతలు మరియు క్యాడర్ తరలి రావడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ అగ్రనేత హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలకు అవలంబిస్తుందని ఆరోపించారు. తక్షణమే పెంచిన ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేశారు. ఇది ప్రజా వ్యతిరేక చర్యని మండిపడ్డారు. ఎన్నికల్లో ఊకదంపుడు మాటలు మాట్లాడారని, ఇక్కడ ఇప్పుడు డొంక తిరుగుడు విధానాలను అవలంబిస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వ విధానాలపై తమ పార్టీ నిరంతరం పోరాడుతూనే ఉంటుందని, ప్రజా కోర్టులో నిలదీస్తుందని స్పష్టం చేశారు. అంతకుముందు ఆయన ఆర్టీసీ బస్సులో బస్ పవన్ కు టికెట్ తీసుకుని ప్రయాణం చేశారు. అదేవిధంగా భారత రాష్ట్ర సమితి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా టికెట్ తీసుకుని బస్సులో ప్రయాణం చేయడం జరిగింది.
నమస్తే అమ్మా, నాకు ఆర్టీసీ ఎండీ ఆఫీస్. ఎంతమ్మా టికెట్? పది రూపాయలు పెరిగిందా? మహాలక్ష్మి అని చెప్పినాడు. కనీసం మహాలక్ష్మి డబ్బులు కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీకి ఇవ్వకపోవడం వల్ల పాపం ఈ కండక్టర్లకు, డ్రైవర్లకు రావాల్సిన పీఆర్సీ ఎరియర్స్ రావడం లేదు, పీఆర్సీ రావడం లేదు, ఆర్టీసీ ప్రైవేట్ పరమైతుంది. ఇప్పుడు ఈ కండక్టర్ పరిస్థితి రేపు ఏమైతుంది? ఎలక్ట్రిక్ బస్సు వస్తే ఈమెని ఏ వరంగల్ జిల్లాకో నల్గొండ జిల్లాకో ట్రాన్స్ఫర్ చేస్తారు. ఈ అమ్మ పిల్లలు ఇక్కడ చదువుతా ఉంటారు, భర్త ఇక్కడ పనిచేస్తాడు. రేపు ఈ కండక్టర్ అమ్మ పరిస్థితి ఏంటి? నువ్వు హైదరాబాద్ ను మొత్తం ప్రైవేట్ పరం చేసి ఎలక్ట్రిక్ బస్సులు పెట్టి ఆర్టీసీ బస్సులు లేకుండా చేసి హైదరాబాద్ లో పనిచేస్తున్న పన్నెండు వేల డ్రైవర్ కండక్టర్లను ఇవాళ నిరాశ్రయులు చేసి హైదరాబాద్ నుంచి పంపే ప్రయత్నం చేస్తున్నావు. ఉప్పల్ డిపో అమ్మకానికి పెట్టినావు, మియాపూర్ లో ఉండే వర్క్ షాప్ ను అమ్ముకుంటున్నావు, జేబీఎస్ బస్ స్టాండ్ ను హడ్కోలో పదిహేను వందల కోట్లకు కుదబెట్టి బస్ స్టాండ్లను కుదబెట్టి అప్పులు తెస్తున్నావు రేవంత్ రెడ్డి. ఇవాళ ఆర్టీసీని ప్రైవేట్ పరం చేసే కుట్ర చేస్తున్నావు. పేద మధ్యతరగతి ప్రజల మీద భారం పెంచినావు. పెంచిన బస్ ఛార్జీలు వెంటనే దించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పెంచిన అదే విధంగా బస్ పాసుల ధరలు కూడా దించాలని మేము ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. టోల్ గేట్ల పేరు మీద ధరలు పెంచినావు, పండగల పేరు మీద ధరలు పెంచినావు, రౌండ్ ఫిగర్ పేరు మీద ధరలు పెంచినావు, సిటీ బస్సుల్లో యాభై శాతం ధరలు పెంచినావు. ఎన్నిసార్లు పెంచుతావు? నీ ఇరవై నెలల్లో ఐదు సార్లు బస్ టికెట్లు పెంచి పేదల ఉసురు పోసుకుంటున్నావు. ఆడోళ్ళకు ఫ్రీ అన్నావు, మగోళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నావు. ఈ ఆడికాడికి అయిపోయాయి. భార్యకు ఫ్రీ అంటే భర్త దగ్గర డబ్బులు వసూలు చేస్తే నువ్వు ఏం ఫ్రీ చేసినట్టుగా సమానం అయిపోయాయి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు పెంచిన ధరలు తగ్గించాలని, ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా ఆర్టీసీ కార్మికుల్ని గుర్తించాలని మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం.